దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధర రికార్డుతో హోరెత్తిస్తుంది. మరో సరికొత్త స్థాయికి చేరుకున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ ఢిల్లీలో ఒక వెయ్యి ఐదు వందలు ఎగిసి మునుపెన్నడూ లేని విధంగా ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందలు పలికింది. కిలో వెండి విలువ కూడా ఆల్ టైమ్ రికార్డ్ స్థాయించింది. ఒక్కరోజే ఏకంగా వెయ్యి రూపాయలు పుంజుకొని తొలిసారి ఒక లక్ష యాభై వేలుగా నమోదైనట్లు అఖిల భారత సరాఫా అసోసియేషన్ తెలియజేసింది.
పసిడి, వెండి ధరలు హైదరాబాద్లోనూ పరుగులు పెడుతున్నాయి. గత కొద్ది రోజులుగా రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇరవై నాలుగు క్యారెట్ల తులం ధర తొమ్మిది వందల ఇరవై ఎగబాకి ఒక లక్ష పదహారు వేల నాలుగు వందలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ఎనిమిది వందల యాభైకి అందుకుని ఒక లక్ష ఆరు వేల ఏడు వందల వద్ద స్థిరపడింది. అయితే ధరలు క్రమేణా పెరుగుతుండటంతో మార్కెట్లో గిరాకీ అంతంత మాత్రంగానే ఉంటున్నదని వ్యాపారులు చెబుతున్నారు. అవసరమైతే తప్ప కొనుగోలుదారులు రావడం లేదని, అంతేగాక తులం కొనేవారు అరతులంతో సరిపెట్టుకుంటున్నారని పేర్కొంటున్నారు. నిజానికి ధరలు స్థిరంగా ఉంటేనే వ్యాపారం బాగుంటుందన్న అభిప్రాయాన్ని మెజారిటీ జ్యువెలర్స్ వెలిబుచ్చుతుండటం గమనార్హం. దీపావళి దాకా బంగారం, వెండి ధరలు పెరగడం ఆగకపోవచ్చని అంటున్నారంతా. దీంతో మున్ముందు మరింతగా రేట్లు పుంజుకోవడం ఖాయంగానే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గోల్డ్ రేట్ దేశీయంగా తులం ఒక లక్ష ఇరవై ఐదు వేలు, కిలో వెండి ఒక లక్ష డెబ్బై వేలు దాకా వెళ్లవచ్చన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ ఆల్ టైమ్ హైని తాకుతూ మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఒకటి డాలర్లుగా ఉన్నది. ఔన్స్ సిల్వర్ నలభై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది డాలర్లుగా ట్రేడ్ అవుతున్నది.